ఆర్టీఏ అంతర్రాష్ట్ర చెక్ పోస్టులలో భారీ వాహనాలు ఓవర్లోడింగ్ పై నిఘా ఉంచాల్సి ఉంటుంది. అయితే చెక్ పోస్టుల దగ్గర భారీ వాహనాలు తనిఖీ చేయకుండా గాలికి వదిలేసి జేబులు నింపుకుంటున్నారు. గతంలో ఎన్నోసార్లు ఏసీబీ దాడులు జరిగినప్పటికీ వారిలో ఎలాంటి మార్పు రాలేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట జంగారెడ్డిగూడెం చెక్ పోస్ట్ దగ్గర అవినీతికి పాల్పడుతున్న చెక్ పోస్ట్ ఉద్యోగస్తులు. ప్రైవేటు సిబ్బందిని నియమించుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. దాదాపు 10 మంది వరకు ప్రైవేటు సిబ్బందిని ప్రతిరోజు డబ్బులు వసూలు చేయడానికి వాటిని భద్రపరచడం కోసం వినియోగిస్తున్నట్టు సమాచారం. చెక్ పోస్ట్ గుండా మోటార్ సైకిల్ మరియు కార్లను కూడా పోనీయకుండా భారీ వాహనాలను నడి రోడ్డు మీద ఆపడం జరుగుతుంది. లారీ రోకు పైసా దే అంటూ ఎలాంటి పత్రాలు మరియు వాహనాలను పరిశీలించకుండా డబ్బులు తీసుకొని పంపించడం జరుగుతుంది. అలాంటి ఆర్టీఏ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. అక్కడ ఇంత జరుగుతున్న జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళకి తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అన్నది ఒక అంశం. అది అశ్వారావుపేట జంగారెడ్డిగూడెం సరిహద్దు చెక్ పోస్ట్. తెలంగాణ పరిధిలోకి వచ్చే ఈ చెక్ పోస్టు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ మారింది అంటున్న అక్కడి ప్రజలు. చేయి తడపనిదే ఇటుగా వాహనం వెళ్లే పరిస్థితి ఉండదు. అసలే ఏపీ తెలంగాణ సరిహద్దు చెక్ పోస్టు కావడంతో కాసులు కురుస్తున్నాయనే చెప్పాలి. అక్రమ సరుకులు, మద్యం, ఇతరత్ర జీరో దందాకు సంబంధించిన వాహనాలను ఒక్కో వాహనానికి 500 రూపాయల నుండి 2000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి అక్రమంగా జిల్లాలోకి ప్రవేశిస్తున్న వాహనాలకు క్షుణ్ణంగా తనిఖీ చేసి చర్యలు చేపట్టాల్సిన చెక్ పోస్ట్ అధికారులు ముడుపులకు ఆశపడి వాహనాలు తనిఖీ చేయకుండానే వదిలిపెడుతున్నారు. వీరి నిర్లక్ష్యం వల్ల పెద్ద ఎత్తున మత్తు పదార్థాలు ఉమ్మడి జిల్లాల్లోకి ప్రవేశిస్తున్నాయి.
ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ జోరుగా జీరో వ్యాపారం కొనసాగుతుంది. ఈ చెక్ పోస్టులలో పనిచేసే కొంతమంది అధికారులు దండిగా సొమ్ము చేసుకుంటూ ఆస్తులు పెంచుకోవడం గమనార్హం. చెక్ పోస్టులలో రవాణా శాఖకు సంబంధించి ఎంవీఐ, ఏఎంవీఐలతో పాటు ఇతర సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. 24 గంటలకు ఒక బృందం షిఫ్ట్ పద్ధతిలో మారుతూ ఉంటుంది. తనిఖీ కేంద్రం వద్ద వాహనం ఆగగానే సంబంధిత డ్రైవర్ అక్కడ విధులు నిర్వహించే సిబ్బందికి కాగితాలు ఉన్నా లేకున్నా స్థాయిని బట్టి సొమ్ము చేతిలో ఉంచగానే వాహనాన్ని ముందుకు పంపిస్తున్నారు. అక్కడ వసూళ్లకు పాల్పడుతున్న ఆర్టీఏ చెక్ పోస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు మరికొన్ని ఆధారాలతో త్వరలో B9 news లో స్పెషల్ స్టోరీతో ఎపిసోడ్ 2 లో మీ ముందుకు వస్తాం.